మంచి చేసిన ఎమ్మెల్యేగా మీ గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలనేదే జీవితాశయం అని రూరల్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన సోమవారం రూరల్ నియోజకవర్గంలోని ముప్పై రెండవ డివిజన్ పార్కు సెంటర్ నుండి ఆ డివిజన్ కార్పొరేటర్ తాళ్ళూరు అవినాష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇంటింటా ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ, రాజకీయ జీవితంలో ఏనాడు కూడా ప్రజలకు వాగ్దానం చేసిన మాటను తప్పిన సందర్భాలు లేవని ఆదాల స్పష్టం చేశారు. నేను మాట ఇస్తున్న నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని నెంబర్ వన్ డెవలప్మెంట్ కాన్స్టిట్యుయెన్సీగా చేసి చూపెడతానని అన్నారు. రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా రూరల్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తనకు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని కోరారు. స్థానికంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, నాకు ఇవే చివరి ఎన్నికలని, ఇక రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేయనని స్పష్టం చేశారు. రానున్న ఐదేళ్ల కాలంలో రూరల్ ప్రజల ప్రజాప్రతినిధిగా వెయ్యి కోట్ల నిధులతో శాశ్వత అభివృద్ధి నిర్మాణ పనులు కార్యక్రమాలు చేపట్టే విధంగా మాస్టర్ ప్రణాళికను సిద్ధం చేయడం జరిగిందని చెప్పారు. ఇంటింటా ఎన్నికల ప్రచారం నిమిత్తం ముప్పై రెండవ డివిజన్కు విచ్చేసిన తనకు ఇంత పెద్ద ఎత్తున స్థానిక ప్రజలు అపూర్వ ఘనస్వాగతం పలికి ఆదరాభిమానాలు చూపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి నిర్మాణ కార్యక్రమాలకు ఆకర్షితులై తనపై ఎంతో నమ్మకం ఉంచి నేడు వైఎస్ఆర్సీపీలో చేరిన ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని, భవిష్యత్తులో వారందరికీ అండగా ఉంటానని రూరల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి ఏదో ఒక సంక్షేమ పథకం లబ్ధి ఎటువంటి దళారీల వ్యవస్థ, అవినీతి లేకుండా చేకూరిందని తెలిపారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకిచ్చిన హామీలను తూచా తప్పకుండా అమలు చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని, తాను ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న పది నెలల కాలంలోనే నూట యాభై కోట్ల రూపాయలకు పైబడి అభివృద్ధి నిర్మాణ కార్యక్రమాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పూర్తి చేయడం జరిగిందని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర mayor Potluru Sravanthi Jayavardhan, Nellore Vijaya dairy chairman Kondreddy Rangareddy, railway board సభ్యులు స్వర్ణ వెంకయ్య, ఏఎంసీ చైర్మన్ పేర్నాటి కోటేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.